హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ వర్క్షీటు తెలుగు తోట సాధన చూస్తూ ఉన్నాము. కొండవాగు అనేటువంటి 3వ పాఠంలోనిది, 5వ తరగతి. క్రింది కథను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. ఇక్కడ వచ్చేసి విజయ్, కార్తిక్ మంచి స్నేహితులు. రోజు బడికి వేళకు వెళ్ళేవారు. వీళ్ళు వస్తే బడిలో పిల్లలందరూ వీరి చుట్టూ చేరేవారు. వీళ్ళు ఏ తినుబండారాలు తెచ్చుకున్నా స్నేహితులందరికీ అందరినీ పిలిచి పంచుకొని తినేవాళ్ళు అనమాట. ఒకరోజు పిల్లలంతా విజయ్ కార్తీకుల దగ్గరికి పోయి అందరితో కలిసి పంచుకొని తినేటువంటి మంచి అలవాటు నీకెలా వచ్చింది అని అడిగారు. మధ్యాహ్నం అందరము కలిసి భోజనం చేసేటప్పుడు చెబుతామని కార్తీక్ చెప్పాడనమాట. మధ్యాహ్నం భోజనం చేసే సమయంలో పిల్లలంతా కలిసి ఒక చోట కూర్చున్నారు. విజయ్, కార్తీక్ అక్కడకు చేరిన రెండు కాకులను చూపించారు. ఆ కాకులు కావు కావమంటూ అన్ని కాకులను పిలిచాయి. పిల్లలు వదిలిన అన్నం మెతుకులు కలిసి తినసాగాయి. అందరితో కలిసి పంచుకొని తినడము మేము కాకుల నుండే నేర్చుకున్నామని చెప్పారు. నేర్చుకోవాలే కానీ ప్రకృతి మనకు చాలా నేర్పుతుంది అని చెప్పేసి ఈ యొక్క కార్తీక్ విజయులు చెప్పారనమాట మిగతా పిల్లలతో. విజయ్ కార్తీకులకు ఉన్న మంచి అలవాటు ఏమిటి? విజయ్ కార్తీకులకు ఏదైనా తినుబండారాలు తెచ్చుకుంటే స్నేహితులకి అందరికీ పంచి వాళ్ళు తినేవాళ్ళు. పిల్లలంతా విజయ్ కార్తీకులను అడిగినటువంటి ప్రశ్న ఏమిటి? పిల్లలంతా విజయ్ కార్తీకులను అడిగినటువంటి ప్రశ్న అందరితో కలిసి పంచుకునేటువంటి తినే అలవాటు మీకు ఎలా వచ్చింది అని అడిగారు. ఆహారం దొరికినప్పుడు కాకులు ఏం చేస్తాయి? ఆహారం దొరికినప్పుడు కాకులు కావు కావమంటూ అన్ని కాకులను పిలుస్తాయి. నేర్చుకోవాలే కానీ ప్రకృతి మనకు చాలా నేర్పుతుంది. ఈ కథ మీరు పేరు పెట్టండి, మంచి అలవాటు. క్రింది పదాల్లో పేరాలో సరైనటువంటి చోట రాయండి. పక్షులు, వలలు, సూర్యుడు, చేపల వేటకు. ఒక పారాగ్రాఫ్ చూద్దాము. సముద్రపు అలలు తీరాన్ని తాకుతున్నాయి. చల్లని గాలి అలల వెంబడి పరిగెడుతూ సముద్రాన్ని దాటుకుంటూ ముందుకు పోతుంది. పండినటువంటి నారింజ రంగులో ఉన్నటువంటి సూర్యుడు సముద్రం మధ్య నుండి బయటకు వస్తున్నట్టు కనిపిస్తున్నాడు. రోజులాగే ఆహారం కోసము వెతుకులాడే పక్షులు సముద్రంపై నుండి ఎగురుతూ పోతున్నాయి. పడవల లంగర్లు తీసి వలలు చేపల వేటకు పోయేటువంటి జాలర్లు వలలు భుజాన వేసుకుని పడవలపై బయలుదేరారు. సో ఈ విధంగా వచ్చేసి మీరు ఆన్సర్లు ఈ విధంగా రాసుకోండి.